హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనపడే బాక్స్ వచ్చేసరికి కోడి పిల్లలు కోళ్ళు వేసుకునే బాక్స్ అండి. ఇవి ఆరు గదులండి. దీని బారు వచ్చేసరికి ఎనిమిది అడుగుల బారు, హైట్ ఏమో ఐదు అడుగులండి. దీన్ని రామచంద్రపురం నుంచి రాజేష్ గారు ఆర్డర్ ఇచ్చారండి. దీన్ని మొత్తం పెయింటింగ్ వేసిన తర్వాత నేను అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఫిట్ చేసి ఒక వీడియో అనేది పెడతానండి. దీని డెలివరీ వచ్చేసరికి ఈ నెల తొమ్మిదవ తారీఖు తీసుకెళ్ళి నేను అక్కడ డెలివరీ అనేది ఇస్తాను. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత నేను మళ్ళీ ఇంకొక వీడియో తీసి అనేది షార్ట్ వీడియో పెడతానండి. ఈ బాక్సు మీలో ఎవరికైనా కావాలంటే ఆ డిస్ప్లే మీద కనపడిన నెంబర్కి నాకు ఫోన్ చేసి తెలుసుకోండి. ఇదే బాక్స్లో నాలుగు గదులు అనేది చేశానండి అంతకుముందు. ఆ నాలుగు గదుల్ని ఇప్పుడు ఏంటంటే ఆరు గదులు చేశాను. ఇవి ఒక్కొక్కటి సింగిల్ డోర్ అండి. పైన నేను వేసే రేకు కింద కూడా నేను వాటర్ ప్రూఫ్ థర్మాకోల్ షీట్లు అనేది పెట్టాను. దానివల్ల ఏంటంటే కోళ్ళకి వేడి అనేది రాదు. మళ్ళీ సైడ్ మధ్యలో రెక్కలు పెట్టినవి కూడా అది అవసరం వస్తే ఉంచుకోవచ్చు, లేకపోతే పైకి లేపేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Please subscribe. Thanks for watching అండి.